ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరి వందనాలు. తప్పుడు బోధకుల లక్షణాలు ఈరోజు మనం తెలుసుకుందాం. ఒకటి తర్వాత ఒకటి మనం చూసుకుందాం. మొదటగా అవసరమైన క్రైస్తవ సిద్ధాంతం యొక్క తిరస్కరణ. తప్పుడు బోధకులు క్రీస్తు దేవత్వము లేదా దేవుని వాక్యం యొక్క అధికారం వంటి పునాది సిద్ధాంతాలను తిరస్కరించవచ్చు. రెండో పేతురు రెండో అధ్యాయం మొదటి వచనంలో మనము చూస్తే, అబద్ధ ప్రవక్తలు ప్రజల్లో ఉండేది, అటువలనే మీలోనే అబద్ధ బోధకులు ఉందురు. వీరు తమ్మును కొనిన ప్రభువును కూడా విసర్జించుచు తమకు తామే శీఘ్రంగా నాశనం కలగజేసుకొనుచు నాశనకరమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుదురు. రెండవదిగా వారి సొంత ఎజెండా ఎజెండాకు మద్దతు ఇవ్వడానికి లేఖనాలను వక్రీకరించడం. వారు తమ స్వంత ప్రయోజనాలకు లేదా సిద్ధాంతాలకు అనుగుణంగా బైబిల్ బోధనలను తారుమారు చేస్తారు. రెండో పేతురు మూడో అధ్యాయము పదహారు వచనములో వీటిని గూర్చి తన పత్రికలన్నిటిలోనూ బోధించున్నాడు పౌలు. అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించడా గ్రహించుటకు కష్టమైనవి. వీటిని విద్యా విహీనులను అస్థిరులైన వారును తక్కిన లేఖనములను అపార్థము చేసినట్లు అపార్థము చేయుదురు. మూడవదిగా ఆధ్యాత్మిక ఫలాలు లేకపోవడం. తప్పుడు బోధకులకు తరచుగా ప్రేమ, వినయం మరియు చిత్తశుద్ధి వంటి నిజమైన ఆధ్యాత్మిక ఫలాలు ఉండవు. మత్తయి సువార్త ఏడో అధ్యాయము పదహైదు నుంచి ఇరవై వచనాలు మనం గమనిస్తే, అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మములు వేసుకుని మీ యొద్దకు వత్తురు గాని లోపల వారు క్రూరమైన తోడేళ్ళు. వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకుందురని. ఇంకా మనం చూస్తే, ముళ్ళ పొదలలో ద్రాక్ష పండ్లనైనను పల్లేరు చెట్లలో చెట్ల అంజూరపు పండ్లనైనను కోయుదురా? అలాగనే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేర, పనికి మాలిన చెట్టు మంచి ఫలములను ఫలింపనేరు. మంచి ఫలమును ప్ర ఫలింపని ప్రతి చెట్టు నరకబడిలో అగ్నిలో వేయబడును. కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకుందురు అని మనం చూస్తాం. నాలుగోదిగా అనైతికత మరియు దురాశ.
వారు అనైతిక ప్రవర్తనను ప్రదర్శించవచ్చు లేదా దురాశ మరియు భౌతికవాదంతో నడపబడవచ్చు. రెండో పేతురు రెండో అధ్యాయం మూడవ వచనంలో వారు అధిక లోబులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకుందరు. ఐదవదిగా విభజన మరియు అసమ్మతి. తప్పుడు బోధకులు విశ్వాసుల మధ్య విభేదాలను విత్తవచ్చు లేదా వర్గాలను సృష్టించవచ్చు. రోమాపత్రిక పదహారవ అధ్యాయము పదిహేడు నుంచి పద్దెనిమిది వచనాలు, సహోదరులారా, మీరు నేర్చుకుని బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలగజేయ వారిని కనిపెట్టి ఉండుడని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. వారిలో నుండి తొలగిపోవుడి. అట్టివారు మన ప్రభు అయిన క్రీస్తుకు కాక తమ కడుపుకే దాసులు. వారి ఇంపైన మాటల వలన ఇచ్చకపు మాటల వలనను మనుషులను మోసపుచ్చుదురు. మనం ఇప్పటిదాకా అబద్ధ బోధకుల లక్షణాలలో ఒక ఐదు చూసుకున్నాం. ఈ లక్షణాల్లో మొదటగా మరి అవసరమైన క్రైస్తవ సిద్ధాంతం యొక్క తిరస్కరణ, రెండోది వారి సొంత ఎజెండాకు మద్దతు ఇవ్వడానికి లేఖనాలను వక్రీకరించడం, మూడోది ఆధ్యాత్మిక ఫలాలు ఫలించకపోవడం, నాలుగవది అనైతికత మరియు దురాశ, ఐదవది విభజన మరియు అసమ్మతి. దేవుడు ఈ మాటలను దీవించును గాక. ఆమేన్.